కశ్మీర్ ముస్లిం అయోధ్య రామమందిరంలో నమాజ్. జమ్మూ కాశ్మీర్లోని షోపియాన్ జిల్లాకు చెందిన అబూ అహ్మద్ షేక్ శనివారం ఉదయం గేట్ వన్ ద్వారా ఆలయం ప్రాంగణంలోకి ప్రవేశించాడు. సాంప్రదాయ కాశ్మీర్ దుస్తులను ధరించిన అతడు ఆలయ దక్షిణ భాగంలోని సీతా రసోయి సమీపంలో కూర్చొని నమాజు చేయడానికి రెడీ అయ్యాడు. దీనిని గమనించిన సశస్త్ర సింబల్ ఇతర భద్రతా ఇతర ఇతర భద్రతా సిబ్బంది వెంటనే అతన్ని అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు. భద్రతా సిబ్బంది అతన్ని ఆపే ప్రయత్నం చేయగా అబూ అహ్మద్ షేక్ బిగ్గరగా అరుస్తూ ముస్లిం మతపరమైన నినాదాలు చేసినట్లు సమాచారం. దీంతో ఆలయ ప్రాంగణంలో ఒక్కసారి అల్లకల్లోలం, ఆందోళన నెలకొంది. వెంటనే స్పందించిన పోలీసులు అతన్ని సీక్రెట్ ప్లేస్కు తరలించి విచారణ ప్రారంభించారు. ఈ ఘటన జరిగిన వెంటనే ఐబీ, లోకల్ ఇన్వెస్టిగేషన్ సంస్థలు, ఇతర ఉన్నతాధికారులకు రంగంలో దిగి అన్ని కోణాల్లో అన్ని కోణాల్లో దర్యాప్తును ముమ్మరం చేస్తారు. దీని వెనుక ఏదైనా ఉగ్రకుట్ర ఉందా లేకపోతే ఇతర తీవ్రవాద సంస్థలకు సంబంధించిన ఆ, వ్యక్తి అనేసి దీన్ని ఈ వ్యక్తిని సీక్రెట్ ప్లేస్లో ఉంచి ఐబీ, రా, ఎన్ఐఏ విచారిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రాథమిక దర్యాప్తులో కీలక అంశాలు వెల్లడయ్యాయి. ప్రాథమిక విచారణలో నిందితుడు తాను శాల్వాలు విక్రయిస్తానని, అయోధ్యను సందర్శించ సందర్శించడానికి వచ్చానని విచారణలో తెలిపినట్టు తెలుస్తుంది. అయితే అతడు అంత పటిష్టమైన భద్రతా వలయాన్ని దాటుకొని లోపలికి ఎలా ప్రవేశించాడు, నమాజ్ చేయడానికి ప్రయత్నించడం వెనుక ఉద్దేశం ఏమిటి అనే అంశాలను పోలీసులు ఆరా తీస్తున్నారు. అతని వద్ద దొరికిన డాక్యుమెంట్లు, ఫోన్ డేటా ఆధారంగా అధికారులు అతని బయోడేటాను చెక్ చేస్తున్నట్టు సమాచారం. రామమందిరం రామమందిరం వద్ద ఎప్పుడూ అత్యంత కఠినమైన తనిఖీలు ఉంటాయి. అయినప్పటికీ ఈ ఘటన జరగడంపై అధికారులు ఆశ్చర్యం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. తాజా ఘటన నేపథ్యంలో ఆలయ కాంప్లెక్స్ వద్ద స్క్రీనింగ్ ప్రక్రియ మరింత కఠినతరం చేశారు. భక్తుల ముసుగులో ఎవరు అవాంఛనీయ కార్యకలాపాలకు పాల్పడకుండా ఆలయం లోపల, వెలుపల పక్కడ్బందీ బందోబస్తును ఏర్పాటు చేస్తున్నారు పోలీసు ఉన్నతాధికారులు.